హాయ్ ఫ్రెండ్స్, గొప్ప అభివృద్ధికి, గొప్ప గొప్ప ఆవిష్కరణలకి, నిజమైన ఆనందానికి మూల కారణం ఏంటో తెలుసా? క్యూరియాసిటీ. దాన్నే మనం తెలుగులో జిజ్ఞాస అంటాం లేదా కుతూహలం అంటాం. జిజ్ఞాస అనేది ఆనందం, విజయం సాధించడానికి పనికొత్తే ఒక మహత్తరమైన రహస్యాల్లో అదొకటి. ఇది మానవ పురోగమనానికి, అన్వేషణానికి మరియు ఆవిష్కరణకి ఒక ప్రేరక శక్తిలాగా పనిచేస్తుంటుంది. అసలు జిజ్ఞాస లేకపోతే చరిత్రలో గొప్ప గొప్ప ఆవిష్కరణలు అసాధ్యం my dear friends. శాస్త్రంలో కానీ, సాంకేతికతలో కానీ, కళల్లో కానీ, తత్వశాస్త్రంలో కానీ, ఏ రంగంలో తీసుకున్న విప్లవాత్మక మార్పులు వచ్చాయంటే కొత్తగా ఆలోచించే మనుషుల వల్లే సాధ్యమయ్యాయి. ఇదేమిటి, ఎందుకు వస్తుందని ప్రశ్నించే వాళ్ళ వల్లే ఇవన్నీ కూడా సాధ్యమయ్యాయి. లేకపోతే ప్రపంచం పూర్వస్థాయిలోనే ఉండిపోయేది. ఒక జిజ్ఞాసాపరుడి మనస్సు ఎప్పుడూ కొత్త కొత్త ఆలోచనలు, భావనలు, విశ్లేషణల కోసం అన్వేషిస్తూ ఉంటుంది. మన కుతూహలం ఉంటేనే కదా కొత్త విషయాలు కనుక్కుంటాం, ఆసక్తి చూపిస్తాము. ఎందుకంటే జిజ్ఞాస మీకు కొత్త విషయాలు నేర్చుకుని అర్థం చేసుకోవాలి, నేర్చుకోవాలి అనే ఒక ఉత్సాహాన్ని మనకి కలిగిస్తుంది. నేర్చుకున్నప్పుడు మనకున్న నైపుణ్యాలు, జ్ఞానము, మళ్ళీ అనుభవాలు ఇవన్నీ కూడా పెరుగుతాయి my dear friends. ఇది వ్యక్తిగతంగా మనం డెవలప్ కావడానికి కానీ, వృత్తిపరంగా డెవలప్ కావడానికి కానీ ఇది సహాయపడుతుంది. అందుకే అంటారు, if you are curious then you will learn, if you learn then only you will earn. లైవ్లీగా బతికే వాళ్ళని, జీవచ్ఛవంలాగా బతికే వాళ్ళని వేరు చేసేదే ఈ క్యూరియాసిటీ my dear friends. ఇది ఉత్సాహాన్ని, ఆశ్చర్యాన్ని మరియు ప్రత్యేకమైనటువంటి ఉద్దేశాన్ని మనకు కలగజేస్తుంది. జిజ్ఞాస కలిగిన వాళ్ళు లిమిట్స్లో ఇరుక్కోరు, పరిమితుల మధ్య చిక్కుకోరు. వాళ్ళు ఒక ప్రతిష్టంభనను కానీ, ఒక అడ్డంకిని కానీ ఒక అవకాశంగా చూస్తారు. తెలియని విషయాల్ని తెలుసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. సాధారణంగా ఇతరులు ఆగిపోయే చోట వాళ్ళు ఇంకా ముందుకు పోదామని ప్రయత్నం చేస్తారు. జిజ్ఞాస అనేది ఆత్మవిశ్వాసం కంటే ఎక్కువ my dear friends. Confidence కన్నా ఇది మనల్ని ఎక్కువ దూరం తీసుకుపోతుంది. కాన్ఫిడెన్స్ అనేది ముఖ్యమైనదే, కానీ కాన్ఫిడెన్స్ ఏంటంటే ఎక్స్పీరియన్స్ వల్ల వస్తుంది. అదే కుతూహలం ఏంటంటే అనుభవం లేకపోయినా ముందడుగు వేయడానికి ధైర్యంగా ముందుకు పోయేటట్లు మనల్ని నెడుతుంది. జిజ్ఞాసపరుడు ఆత్మవిశ్వాసం వచ్చే వరకు ఎదురు చూడ్డు. ఆత్మవిశ్వాసాన్ని, కాన్ఫిడెన్స్ని సంపాదించేదానికి ప్రయత్నం చేస్తాడు. ఇది విషయాలను తెలియకుండా, భయపడకుండా ముందుకు వెళ్ళేటట్టు చేస్తుంది. ఎందుకంటే భయపడే బదులుగా మనం ఈ అర్థం చేసుకోవడాన్ని ఉత్సాహంతో అన్వేషించడానికి మనం ఈ కుతూహలాన్ని ఉపయోగించుకుంటాం.
ఏదైనా కొత్త విషయం ప్రారంభించాలంటే మనకు భయం అనేది సహజం. సందేహాలు కలుగుతాయి, అనిశ్చిత ఉంటుందేమో, తడబాటు రావటం అనేది సహజం. కానీ మనం ఫియర్ని గనక if you replace it with curiosity, మనం సునాయాసంగా ముందుకు వెళ్ళగలుగుతాం. నేను విఫలమైతే ఎట్లా, రిజెక్ట్ అయితే ఎట్లా నాది అని మీరు భయపడాలంటే మనం ముందుకు పోలేం. అది ఏమవుతుంది అని ఒక ఉత్సాహంగా, ఏమవుతుందో చూద్దామనే ఒక ఉత్సాహాన్ని సంపాదించుకుంటే, కుతూహలాన్ని, మనం ఏదన్నా సాధించుకోగలుగుతాం. ఇది అడ్డంకిని అవకాశంగా మారుస్తుంది. ఈ వైఫల్యాల నుంచి గొప్ప గొప్ప పాఠాలు నేర్చుకోవడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. ప్రపంచంలో అత్యంత విజయవంతమైన మరియు ఆనందకరమైన వ్యక్తులందరికీ ఒక పోలిక ఉంటుంది. అదేంటంటే వాళ్ళకి అఖండమైనటువంటి కుతూహలం ఉంటుంది, క్యూరియాసిటీ ఉంటుంది. వారు ఎప్పటికీ నేర్చుకోవడం అనేది ఆపరు, ఎదుగుదలని కొనసాగిస్తారు, కొత్త కొత్త ప్రశ్నలు అడుగుతూనే ఉంటారు. వారి దృష్టిలో జీవితం అంటే ఒక అన్వేషణతో నిండిన ఒక ప్రయాణం. అందుకే ఓపెన్ మైండెడ్నెస్గా వాళ్ళు ఉంటారు, ప్రతిదాన్ని స్వీకరిస్తారు. అడిగితే ఏమనుకుంటారో అనేది వాళ్ళు పట్టించుకోరు, అడుగుతారు. ప్రశ్నలు అడిగితేనే కదా మనకు సమాధానాలు దొరికేది, కొత్త అనుభవాల్ని లభించేది. ప్రశ్నలు అడిగి ముందుకు వెళ్తేనే కదా మనకి కొత్త అనుభవాలన్నీ లభించేది. విషయాలు తెలుసుకోవడానికి నిత్యము ఆసక్తిగా ఉండాలి my dear friends. ఇలా చేస్తే కనుక ఇప్పటివరకు ఊహించనట్లుగా కొత్త మార్గాల్ని మనం కనుగొనగలుగుతాం. విజయంతో, ఉల్లాసంతో నిండిన జీవితాన్ని మనం అనుభవించగలుగుతాం. కాబట్టి be always curious, my dear friends. Curiosity wins the race.